శ్రీమాత్రే నమః. శ్రీదేవీభాగవతం ప్రథమ స్కందం. ఓం సర్వచైతన్య రూపాం తా మాద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్. శ్లోకం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహు రపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. మా బుద్ధులను సన్మార్గము వైపు ప్రేరేపించునట్టి సమస్త చైతన్య స్వరూపము, అన్నింటికీ ఆద్యురాలు, మహావిద్యా స్వరూపిణియైన పరమేశ్వరిని ధ్యానించెదము. భగవంతుడగు నారాయణునకు, నరోత్తముడగు నర మహర్షికి, సరస్వతీదేవికి నమస్కరించి అటు పిమ్మట జయమును పలుకవలయును. పూజ్యుడగు వేదవ్యాస మహర్షి నాలుగు ముఖములు లేని బ్రహ్మ, రెండు చేతులే కలిగిన మరియొక శ్రీమన్నారాయణుడు, నుదుట కన్నులేని మరియొక శివుడు అనగా వ్యాస మహర్షి బ్రహ్మ విష్ణువు మహేశ్వరులతో సమానుడని భావము. అట్టి వ్యాస మహర్షికి నమస్కారము. శౌనకుడు సూతుని ప్రశ్నించుట. సూతమహర్షితో శౌనకుడిట్లు పలికెను. సత్పురుషుడవు ధన్యుడవునగు ఓ మహానుభావ సూతమహర్షి, నీవు వేదవ్యాస మహర్షి రచించిన దివ్యమైన అష్టాదశ పురాణములను చక్కగా చదివిన పుణ్యాత్ముడవు. సత్యవతి పుత్రుడగు వ్యాసమహర్షి వలన రహస్య విషయములతోబాటు పురాణములన్నింటినీ తెలుసుకొనిన నీవు మా పుణ్యం వలన లభించితివి. ఈ క్షేత్రము కలియుగ దోషములకు దూరమైనది, దివ్యమైనది కూడా. ఓ సూతమహర్షి, ఈ మునులందరూ పుణ్యప్రదమైన పురాణమును నీ నుండి వినవలెనని ఉత్సాహముతో కూడియున్నారు. నీవు స్థిమితమైన మనస్సు కలవాడవై మాకు పురాణ కథను వినిపించుము. ఓ సూత మహర్షి, నీవు అన్ని విషయములు తెలిసిన వాడవు, ఏ విధమైన తాపత్రయము లేనివాడవు. నీకు భగవంతుడు దీర్ఘాయువు నొసంగునుగాక. ఓ మహానుభావ, వేదముతో సమానమైన పురాణమును మాకు వినిపింపుము.
మానవులు చెవులు కలవారైనను కథలలోని రుచిని గ్రహించుచు నేర్పు కలవారైనను దైవముచే మోసగింపబడి పురాణములను వినుటలేదు. తీపి, పులుపు మొదలగు రుచుల ననుభవించి జిహ్వేంద్రియము వలన ఆనందమును పొందుచున్నట్లు విద్వాంసులు చెప్పిన మాటల వలన చెవులకు పరమానందము కలుగుచున్నది. చెవులు లేని సర్పములు శబ్ద మాధుర్యమునకు ఆకర్షింపబడుచున్నవి. చెవులు కల మనుష్యులు మధురములైన సత్కథలను సదుపదేశములను వినకపోవుటచే చెవులు లేని వారియనే చెప్పవలెను. ఓ బుద్ధిమంతుడా, కలియుగములోని పాపములకు భయపడి ఈ నైమిశారణ్య క్షేత్రమున సర్వవర్ణముల వారులను పుణ్యప్రదములగు పురాణ కథలను వినగోరినవారై ప్రశాంతములైన మనస్సులతో నీ మాటలకు ఎదురుచూచుచున్నారు. ఏదో ఒక పనితో ప్రతి వ్యక్తియు కాలమును గడుపును. మూర్ఖులైనవారు ఆయా వ్యసనములతో కాలమును గడుపుచుందురు. పండితులట్లు గాక జీవితమును సార్థకము చేసుకొనుటకు ఉపయోగపడునట్టి శాస్త్ర విషయములను మననము చేసుకొనుచు లేక ఇతరులకు బోధించుచును కాలమును గడుపుదురు. పురాణములు సత్వగుణ ప్రధానములు, రజోగుణ ప్రధానములు, తమోగుణ ప్రధానము అని మూడు విధములుగా నీవెరింగియుంటివి. అట్టి పురాణములలో శ్రీ దేవీ భాగవతము ఐదవ వేదముగను పుణ్యప్రదముగను పూర్వము నీవే చెప్పియుంటివి. ఆ దేవీ భాగవతము మోక్షము కోరి వారికి మోక్షమును, ధర్మము కోరు వారికి ధర్మమును మరియు ఇతరములు గల కోరికలను కూడా అనుగ్రహింపగలదని చెప్పితివి కదా. ఆ దేవీ భాగవతమునే సవిస్తరముగా నిప్పుడు మాకు చెప్పవలసినదిగా కోరుచు అన్ని వర్ణముల వారు సావధాన నమస్కులై ఉన్నారు. మహర్షి, నీవు సర్వధర్మముల నెరిగిన వాడవు, గురుభక్తి గలవాడవు, సత్వగుణ సంపన్నుడవు. అట్టి నీ నుండి వేదవ్యాసునిచే చెప్పబడిన దేవీ భాగవత పురాణమును వినగోరుచున్నాను. మహర్షి, ఎన్నో విషయములను నీవు చెప్పగా వినియున్నాము. అయినను ఇంకను నీ నుండి పలు విషయములను వినవలయునని కుతూహలముతో ఉన్నాము. అమృతము త్రాగువానికి తృప్తి ఎట్లుండదో అట్లే నీవు చెప్పు విషయములను విన్నను మాకు తృప్తి కలుగటలేదు.
అమృతము త్రాగువారికి మోక్షము సాధ్యముగాదు. కాని దేవీ భాగవత రసమును త్రాగువారికి కష్టములన్నియు తొలగి మోక్షము కూడా లభ్యమగును. అమృతపానము కొరకు మేము వేలకొలది యజ్ఞములు చేసినను శాంతి సమకూరలేదు. ఎందువలననగా యజ్ఞములు చేసి స్వర్గసుఖముల ననుభవించినను చేసిన పుణ్యము నశింపగా పిమ్మట మరలా భూలోకములో జన్మించుట తప్పదు. సత్వరజస్తమోగుణములతో కూడిన సంసార చక్రములో తిరుగువారికి జ్ఞానము కలిగిననే కాని ముక్తి ప్రాప్తించదు. కనుక అన్ని రసములతో నిండిన మోక్షప్రదమగు పవిత్రమైన శ్రీ దేవీ భాగవతమును వినిపింపుము. ఈ భాగవతము మోక్షము కోరువారికి ఎల్లప్పుడూ ప్రియమైనది. సర్వశక్తి స్వరూపిణి ఆరాధ్య దేవత. ఋషులు సూతమహర్షినిట్లు ప్రశ్నించిరి. ఓ మహానుభావా! పండితులు వేదశాస్త్ర పురాణములు ఆధారముతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురును పురాతన దేవతలని నిశ్చయించినారు. ఈ ముగ్గురికంటే గొప్ప దైవము లేదని నిర్ణయించిరి. బ్రహ్మ లోకములను సృష్టించువాడు, విష్ణువు రక్షించువాడు, రుద్రుడు లయమొనర్చువాడని పురాణములలో నిశ్చయింపబడినది. అయితే ఈ ముగ్గురును ఒకే మూర్తి యొక్క భిన్న భిన్న రూపములుగా గ్రహింపవలెను. ఈ మువ్వురిలో విష్ణువు శ్రేష్ఠుడు, సమర్థుడును. ఇట్టివాడును యోగమాయకు వశుడై నిద్రావస్థ నొందెను. అతని విజ్ఞానము, స్వతంత్రత, సమర్థత ఎట్లు నశించినవి? ఏ శక్తిచే విష్ణువు పరాధీనుడయ్యెనో ఆ శక్తి ఎవరు? ఎట్లు జన్మించినది? ఈ విషయము గొప్ప ఆశ్చర్యకరముగా ఉన్నది. ఈ సందేహమును వ్యాసమహర్షి శిష్యుడవగు నీవు జ్ఞానోపదేశముచే తొలగింపుము అని శౌనక మహర్షి సూత మహర్షిని ప్రార్థించెను. సూతమహర్షి శౌనకముని మాటలను విని ఇట్లు పలికెను. ఏ ప్రమాణము చేతను గ్రహింప శక్యము కాని పరబ్రహ్మ తత్వమొకటి కలదు. ఆ తత్వమే ఆదిశక్తి. ఈ శక్తి అంతటను వ్యాపించియున్నది. అగ్నియందు మండుటగాను, వాయువునందు ప్రేరేపించునదిగాను, అనేక వస్తువులందనేక రీతులుగా ప్రకాశించుచున్నది.
ఈ శక్తి లేనిచో శివుడు శవమగును. లోకములో శక్తి లేని వస్తువు గౌరవింపబడదు. ఇట్లు అనేక స్థలములందు వేర్వేరుగా గోచరించు శక్తియే పరబ్రహ్మస్వరూపము. బ్రహ్మాండమును సృష్టించునది, రక్షించునది, చివరకు లయింపచేయునది కూడా శక్తియే. ఈ శక్తితో కూడియుండుట వలననే బ్రహ్మాది దేవతలు ఆయా పనులను చేయగలుగుచున్నారు. ఆ శక్తి స్వరూపమే కారణములందు కార్యములందును మనకు ప్రత్యక్షంగా గోచరించుచున్నది. ఆ శక్తి గుణరహితమని, గుణహితమని రెండు విధములుగా పండితులు చెప్పుచున్నారు. ఈ విధంగా అంతటను మనకు కనిపించు శక్తియే పరబ్రహ్మస్వరూపము. బ్రహ్మాండమును సృష్టించునది, రక్షించునది, చివరకు లయింపచేయునది కూడా శక్తియే. ఈ శక్తితో కూడియుండుట వలననే బ్రహ్మాది దేవతలు ఆయా పనులను చేయగలుగుచున్నారు. ఆ శక్తి స్వరూపమే కారణములందు కార్యములందును మనకు ప్రత్యక్షంగా గోచరించుచున్నది. ఆ శక్తి గుణరహితమని, గుణసహితమని రెండు విధములుగా పండితులు చెప్పుచున్నారు. ఈ బుద్ధిమంతులగు పండితులామెను ఉపాసించెదరు. విష్ణువునందలి శక్తి సాత్వికము, బ్రహ్మయందలి శక్తి రాజసము, అట్లే శివునియందలి శక్తి తామసము. ఆయా శక్తుల ప్రభావము చేతనే హరి హర బ్రహ్మాదులు జగద్రక్షణాది కార్యములను నిర్వర్తించగలుగుచున్నారు. కనుక శక్తియే ప్రపంచమును సృష్టించి పాలించి లయింపజేయుచున్నది. ఆ శక్తి ప్రభావము చేతనే దేవతలందరూ తమ తమ పనులను నిర్వర్తింపగలుగుతున్నారు. ఆ శక్తి గుణసహితమనియు గుణరహితమనియు రెండు విధములు. కోరికలు గలవారు సగుణశక్తిని సేవించి కృతార్థులగుచున్నారు. వైరాగ్యము గలవారు నిర్గుణశక్తిని సేవించెదరు. ధర్మార్థ కామమోక్షములనీయగలది ఆమెయే. జనులు అజ్ఞానము చేత ఆమెను గుర్తించలేకపోవుచున్నారు. జ్ఞానులు కూడా ఇతరులకు అజ్ఞానమును బోధించుచున్నారు. కలిపురుష ప్రభావము అట్టిది. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు పరబ్రహ్మ స్వరూపమైన ఆ శక్తినే ధ్యానించి తమ తమ కోరికలను తీర్చుకొనుచున్నారు. వారు నిత్యము పరమాత్మ స్వరూపయగు శక్తినే తమ మనస్సులలో ధ్యానించుచున్నారు. కనుక విద్వాంసులు నిశ్చయముగా నెల్లప్పుడూ ఆ పరదేవతయగు శక్తి స్వరూపమును సేవింపవలెను. ఓ మునిశ్రేష్ఠులారా, సమస్త శాస్త్రముల యొక్క నిర్ణయమిదేయని గ్రహించండి. ఈ సిద్ధాంతమును నేను వ్యాసమహర్షి నుండి గ్రహించితిని. వ్యాసమహర్షి నారదుని నుండి తెలుసుకొనెను. నారదుడు తన తండ్రియగు బ్రహ్మదేవుని వలన తెలుసుకొనెను. బ్రహ్మకీ సిద్ధాంతమును విష్ణువు బోధించినాడు. ఇతరుల మాటలను నమ్మక పండితులైనవారు శక్తియే ఆరాధింపదగిన పరతత్వమని నిశ్చయముగా గ్రహింపవలెను. అంత ఎందుకు, శక్తిలేని వాని అశక్తత మనకు ప్రత్యక్షముగా తెలియుచునే ఉన్నది. కనుక ప్రాణులందరును అన్ని ప్రాణులందును గల శక్తినే తెలుసుకొనవలయును.